నమస్తే, SR7TV news కి స్వాగతం.
తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో తహసీల్దార్ కార్యాలయం నందు గత కొద్ది రోజులుగా కన్నలంబేడు పంచాయతీలోని బడుగు బలహీన వర్గాలైనటువంటి సుమారు 70 కుటుంబాల ఇళ్ల పట్టాల కోసం సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టారు. ఈ నిరాహార దీక్ష చేపట్టేటప్పటి నుండి ఈ రోజుకి 39వ రోజు అయినందువలన ఎండల తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల మన సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం దృష్టికి వెళ్లినందున హుటాహుటిన బడుగు బలహీన వర్గాల కోసం అర్హతలు పనిచేసే మన సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం దీక్షా శిబిరాన్ని సందర్శించి వెంటనే తహసీల్దార్ చేత అర్హులైన అందరికీ ఇంటి పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చి దీక్ష చేస్తున్నటువంటి వారికి ఎమ్మెల్యే తహసీల్దార్ నిమ్మరసం మజ్జిగ లాంటి పానీయాలు ఇచ్చి దీక్ష విరమించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ఆంబాకం చిన్నిరాజా, కత్తి ధర్మయ్య, చింతపూడి రమణయ్య, ఓ బాబు, కె షణ్ముగం, గురువమ్మ, మర్రమ్మ తదితరులు పాల్గొన్నారు. SR7TV reporter B Ramachandraiah.
మనకి ఇళ్ల పట్టాలు కావాలని చెప్పి 39వ రోజు నిరాహార దీక్ష చేస్తున్నాం. అంతకు ముందు కలెక్టర్ ఆఫీస్ వద్ద, ఆర్డీఓ ఆఫీస్ వద్ద అనేక దగ్గర మనం ఈ దళితులని ఒక ఇళ్ల సమస్యను చూసి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అర్జీలు ఇచ్చాము, పోరాటాలు చేశాము, ముట్టడించాము, రకరకాల పోరాట కార్యక్రమాలు చేశాం. అది గుర్తించినటువంటి మన శాసనసభ్యులు గారు ఇప్పుడు మన బుచ్చినాయుడు కంట్రీలో ఉన్న మన మేడం కొత్తగా వచ్చింది, ఆమెతో మాట్లాడి చర్చించి ఈ సమస్యను పరిష్కారానికి ఒక దారి చూడాలని చెప్పి ఆయన ప్రతిరోజు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆ సందర్భంగా ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. గౌరవ ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అలాగనే మన రక్షక భటులు సబ్ ఇన్స్పెక్టర్ గారికి, మీకు తోడుగా నీడగా ఉన్నటువంటి చినరాజు గారు, కత్తి ధర్మయ్య గారు, సోదరి సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు దీవెనలతో నేను ఇదే ప్రాంతానికి మళ్ళీ రెండోసారి ఎన్నికయ్యాను ఎమ్మెల్యేగా. నేను మీలాంటి పూరింట్లో పుట్టినవాడిని, నేను మహారాజు కుటుంబం కాదు నాది. పూరింట్లో పుట్టినాను, పూరింట్లో పెరిగాను, పూరింట్లోనే చదువుకున్నాను. పేదల కష్టం తెలిసిన వాడిని. ఎండైనా వానైనా రాత్రి అయినా పగలైనా సావైనా కూడా పోతా. మీ కష్టాలు చినరాజు గారు చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నడూ లేని విధంగా గతంలో నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు మా సోదరిమణి తహసీల్దార్ గారు సత్యవేడులో కానీ, అదే కనుక కేపూర్లో కానీ, పిచ్చాటూరులో కానీ విరివిగా పట్టాలు ఇచ్చాం. ఈరోజు ఆమె పట్టాలు ఎక్కడ కీళ్ళపొడులు ఇచ్చినప్పుడు ఆ పట్టాలు తీసుకొని ఇప్పుడు ఎండి హాస్పిటల్ కట్టుకున్నారు. బ్రహ్మాండమైన భవనాలు కట్టుకున్నారు, అద్భుతమైన భవనాలు కట్టుకున్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చట్టం పాస్ చేశారు. 3 సెంట్లు ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నారు. అప్పుడు 1.5 సెంటు, ఆ 3 సెంటు కూడా జీవో పాస్ అయింది. మొన్ననే అసెంబ్లీ 23 తేదీ క్లోజ్ చేసుకొచ్చాం. జీవో వచ్చిన వెంటనే అన్ని మనకే కాదు రాష్ట్రమంతా కూడా పేదవారికి సంబంధించి గ్రామ
దీక్ష చేసేటటువంటి మహిళలందరూ కూడా మజ్జిగిచ్చి దీక్షని, ఈ కార్యక్రమాన్ని విరమింపజేస్తారు. మనందరూ కూడా అందుకోసం ధన్యవాదాలు అందరి తరపున తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు తహసీల్దార్ గారు రెండు మాటలు మాట్లాడతారు.
గౌరవనీయులైన శాసనసభ్యులు గారికి, మనకు అతిథిగా వచ్చిన శాసనసభ్యులు గారికి నమస్కారము. అలాగే ఇక్కడ వచ్చిన అధికారులు, అనధికారులు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ దీక్షలో ఉన్న వాళ్ళకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేనైతే దాదాపు ఈ కాన్స్టిట్యూషన్లో 5 మండలాల్లో వర్క్ చేశాను. మా ఇప్పుడున్న ఎమ్మెల్యే, అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే మేము వేల పట్టాలు ఇచ్చాం. సత్యవేడులోనే 20,000. అది ఇప్పుడు ఒక మహానగరంగా తయారైంది. మీరు కూడా కావాలంటే విచారించుకోవచ్చు. డిగ్రీ కాలేజ్ దగ్గర సెంటర్లో ఇవ్వడం అయింది. ఎవరు అడిగిన అర్హులు ప్రతి ఒక్కరికి పిలిచి పిలిచి ఇచ్చాం. అది ఒకవేళ లేడీ, ఉమెన్, ఒంటరి మహిళ ఉన్నా కూడా, అలాగే అన్మ్యారీడ్ ఉన్నా కూడా పిలిచి ఇచ్చాము. పట్టా లేదు, ఇల్లు లేదు అనే మాటే రాకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇవ్వడం అయినది. ఇక్కడ కూడా మీరు 187 మంది అర్జీలు ఇచ్చి ఉన్నారు. అది మేము ఎంక్వైరీ చేస్తున్నాము. అలాగే మన గౌరవ సీఎం గారు 3 సెంట్లు ఇవ్వాలన్నారు. మేము ఆ విచారం చేసి అర్హులు ఎవరున్నా వాళ్ళందరికీ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా ఎమ్మెల్యే గారు ఇది ప్రతి క్షణము మీ గురించి ఎండ ఎక్కువగా ఉందని ప్రతిరోజు మినిట్ మినిట్ అడిగేవాళ్ళు. మీకేమైనా ఇబ్బంది జరిగిందా, ఏమైనా సన్ స్ట్రోక్ తగిలిందా అని ఆయన ప్రతిరోజు ఆవేదన చెందుతా ఉన్నారు. అందుకు వస్తానన్నారు, విరమింపజేస్తానన్నారు. మేమైతే మీ ద్వారా హామీ ఇస్తున్నాము, అర్హులందరికీ పట్టాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయ ఉంచి మీరు ఈరోజు విరమణ చేస్తే మంచిది మా ఎమ్మెల్యే ద్వారా. ధన్యవాదాలు.
అని చెప్పి ఆలోచన చెప్పడం జరిగింది. కలెక్టర్ చెప్పారు, తహసీల్దార్ చెప్పారు. అలాగనే మన భూమి ఉన్నా కూడా ఎంజాయ్మెంట్ అంటే పోలీసు సర్టిఫికెట్ ఇమ్మన్నారు, అది కూడా తహసీల్దార్ ఇస్తారు. నాకు రిప్రజెంట్ చేసినా, ముఖ్యమంత్రికి చెప్పినా, కలెక్టర్కి చెప్పినా, మంత్రులకు చెప్పినా ఇయ్యాల్సింది తహసీల్దార్ అనేటువంటి విషయాన్ని చినరాజు గారికి, ధర్మయ్య గారికి మీ ద్వారా తెలియజేస్తున్నా. అందుకే నేను వచ్చా. ఆ రోజు నేను చంద్రబాబుకి వచ్చాను. మీరు కూర్చుని నాకు తెలియదు. ఇదే ఎంపీడీ ఆఫీస్ దగ్గర చంద్రబాబు ఉంటే చినరాజు అన్న వాళ్ళంతా ఉన్నారు. మా ఎస్ఐ గారిని పంపించి ఏం బయట గోల వద్ద పోయి చూడని చెప్పా. వాళ్ళు ధర్నా చేస్తున్నట్టు నా ఎదురుగానే పేస్ చేశారు. అయినా నేను 5 ఏళ్ళు ఇక్కడ వస్తున్నా.
నన్ను ఎప్పుడు మీరు అడిగింది లేదు. ఈ ప్రాంతంలోనే సచివాలయం కట్టాం, ఈ ప్రాంతంలో రైతు భరోసా కట్టాం, ఈ గ్రామమే సర్పంచ్ పెట్టాం, ఈడ ఈ ప్రాంతమే ఎంపీ పెట్టాం. మన ఎస్టీలకు సంబంధించి ఎస్సీలకు సంబంధించి చేయాలని తపన ఆలోచన లేదు. మన బిడ్డ తహసీల్దార్ గారు కూడా ఆయన కూడా కష్టం తెలుసు. ఎవరికి మోసం చేయాలను కుట్ర చేయలేదు. మేమంతా ఒకప్పుడు ఇందిరాగాంధీ ఉండేటప్పుడు కొన్ని వేలాది మంది పట్టాలు తీర్చాం, డీకేటి పట్టాలు వేలాది మంది పట్టాలు తీర్చాం, 5 సెంట్లు భూమి తీర్చాం. అలాగే ఇప్పుడు రాదు. అంటే ప్రభుత్వం కొనాలన్నా కూడా కోట్లు చెప్తున్నారు. అది కూడా మా చినరాజు గారికి బాగా తెలుసు. ఒక గవర్నమెంట్ రేటు 20 లక్షలు ఇస్తే ఎకరాకి కోటి రూపాయలు అడుగుతున్నారు. అది మేడం గారికి కూడా తెలుసు, ఎందుకంటే సత్యంలో ఉన్నది కాబట్టి, శ్రీ సిటీ ప్రాంతం వచ్చింది కాబట్టి ఆడ ఇప్పుడు చూడాలా 18 లక్షలు కొనాలంటే వానలూరు దగ్గర 25 లక్షలు ఇస్తుంటే వాళ్ళు 50 లక్షలు అట్లా అడుగుతున్నారు. ఆ విధంగా ఉంది కాబట్టి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో మీ కొడుకులు కానీ, మీ కూతుర్లు కానీ, మీ కుమారులు కానీ, లేదు మీకు సంబంధించిన రక్షణలు కానీ ఎలిజిబిలిటీ ఉంటే తప్పకుండా ముందు మారి కాదు, ఇప్పుడు తప్పకుండా ముఖ్యమంత్రి పేదవాళ్ళందరికీ అలా నేను ఎక్కడైనా వస్తే ఏ పేద
కొంచెం అంటారు చూడరా, సరిపోతుందా?
అందరికీ మంచిగుందా? పిడుగుపడినా గుండ్లు పడినా ఇలాంటి తీయాలా? నేను గతంలో కలెక్టర్ చెప్పినా, ఈ రోజు కలెక్టర్ చెప్పా, మీరు కొంచెం పెట్టుకోండి డబ్బులు. గతంలో యాక్సిడెంట్ ఆర్టీసీ బస్ స్టాండ్ చిత్తూరులో 3 కిలోమీటర్లు నిలిపేశారు చిత్తూరులో. నేను పోయి సాల్వ్ చేసి బియ్యం పట్టుకుని పోయినాడు. అప్పుడు భరత్ గుప్తా కలెక్టర్ 1 లక్ష ఇచ్చి మనిషి తీసి చేసినాం ధర్నా. అలాంటి ఉద్యమం మనం చేసేటప్పుడు.